పండు డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది మంచి కలర్ఫుల్గా రెడ్గా మామిడి పండు సైజులో అంత ఉంటుంది. ఇందులోనండి ఒక వంద గ్రాముల డ్రాగన్ ఫ్రూట్ లోపల గుజ్జు తీసుకుంటే, తొక్క తీసేసాక తినే పదార్థాన్ని తీసుకుంటే సుమారుగా అరవై క్యాలరీల శక్తి ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఓన్లీ పదమూడు పర్సెంట్ మాత్రమే ఉంటాయి, పిండి పదార్థాలు. ఫైబర్ మాత్రం త్రీ గ్రామ్స్ ఫైబర్ ఉందన్నమాట. కొవ్వులు అసలు ఉండవు, సున్నా. అట్లాగే protein one point two gram protein ఉంటుందన్నమాట వంద గ్రాముల్లో తీసుకు. ఇక ఇందులో మెయిన్గా చెప్పుకోదగ్గది ఏంటంటే మినరల్స్ బాగా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఫాస్ఫరస్, జింకు, కాల్షియము, మెగ్నీషియము ఇట్లాంటివన్నీ కూడా క్లోరైడ్స్ చాలా బాగా ఉన్నాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న విషయాలు.